পাব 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 పూజిత ఉషశ్రీ గారు కార్పర్స్ చేర్చుకోవడం జరిగింది 52వ సిరీస్ నెంబర్ తో వేడం జరిగింది నాగపూర్ కేడర్ మెయిన్ అవర్చుకోవడం ఏమీగా ఏమీ కాదు నేనే ముందు చేస్తాను ఏమైటరా ఏమన్నా రిక్వెస్ట్ చేస్తా మొత్తం 63 మంది ధన్యవాదాలు थ्याङ्क्युङ्क्यु ओके <laughs> <laughs> చేయడం కూడా చాలా కష్టంగా ఉండింది మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది ஓகே okay. ஓகே okay. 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 nah,

కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాకపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయిన నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కట్ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే వై ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం ಅಲ್ಲೂ ఈ న్ దగ్గర ఫినిష్ చేస్తారో వాళ్ళని ఒకటి తెచ్చుకుంటారు ఒక్కొక్క హీట్ సరేనా ఇది ఫస్ట్ హిట్ కదా ఆడియన్స్ పిల్లలు ఎంకరేజ్ చేస్తే పిల్లలు బాగా ఉత్సాహంగా